Hello guys, welcome back to Logical Mind Education YouTube channel. So నా పేరు రంజిత్ కుమార్, మీరు చూస్తున్నారు Logical Mind Education YouTube channel. ఇప్పుడే ఒక న్యూస్ వచ్చింది, ఏంటంటే TET నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయినట్టు మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఉంది. సో ఎగ్జామ్ డేట్స్ వచ్చేసి ఎప్పుడంటే ఇవన్నీ డీటెయిల్స్ అన్ని పూర్తిగా తెలుసుకునే ముందు ఒకసారి మన ఛానల్లో ఉన్నటువంటి కంటెంట్ మొత్తాన్ని చూడండి. మీకు నచ్చితే కనుక కంపల్సరీగా లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఏ విధమైన సలహాలు కానీ సందేహాలు కానీ ఇంకేదన్నా గైడెన్స్ ఏమైనా కావాలనుకుంటే మన WhatsApp గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ నుంచి మీరు మాకు రిక్వెస్ట్ పెట్టొచ్చు అండ్ అడ్వైజ్ కూడా మీరు మాకు ఇవ్వచ్చు. ఓకేనా? సో ఆల్రెడీ ఈ టెట్ చాలామంది రాస్తున్న వాళ్ళు అండ్ కొత్తగా రాస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అండ్ టీచర్స్ కూడా ఈ టెట్ రాయబోతున్నారు. ఈ టెట్లో ఈ టెట్ ఎగ్జామ్ అనేది చాలా కీలకం అందరికీ కూడా. ఎందుకు అంటే ఈ TET last year TET D S C కన్నా ముందు జరిగింది. ఆ టెట్లో చాలా మందికి స్కోర్ తక్కువ రావడం వల్ల డిఎస్సిలో జీరో పాయింట్ జీరో వన్లో లేకపోతే జీరో పాయింట్ జీరో ఫైవ్ మార్క్స్లు రావడం వల్ల జాబ్ని కోల్పోవడం జరిగింది. అలాంటి వారికి అందరికీ కూడా ఇది ఒక ఆయువు పట్టుగా నిలబడుతుంది. కాబట్టి ఈ టెట్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు మిస్ చేయకండి. ఈ టెట్ని చాలా పకడ్బందీగా ప్లాన్ చేసుకోండి. మీకు దాదాపుగా రెండు నెలల సమయం అనేది మీకు ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఓకే, ముందుగా ఈ TET నోటిఫికేషన్ ఫిఫ్టీన్త్ నాడు మనకి కంప్లీట్గా ఫిఫ్టీన్త్ నవంబర్ నాడు మనకి అంటే రేపే మనకి ఈ నోటిఫికేషన్ అనేది కంప్లీట్గా రాబోతుంది. ఓకేనా? మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది సార్ అంటే థర్డ్ జనవరి నుంచి మనకి ఈ టెట్ ఎగ్జామ్స్ అనేవి జరగబోతున్నట్టు తెలుస్తుంది. కాబట్టి ఈ థర్డ్ జనవరి అంటే మనకి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకల్లా మనం ఈ కంప్లీట్ కంప్లీట్గా సిలబస్ని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా రివిజన్స్ రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా టెస్ట్ను కూడా మనము ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఇదంతా కూడా మనకి సిబిటి ఎగ్జామ్లో జరుగుతుంది. కాబట్టి కంపల్సరీగా ఆన్లైన్లో ఎగ్జామ్స్ని ప్రాక్టీస్ చేస్తేనే మనము ఈ ఎగ్జామ్ని క్రాక్ చేయగలము. ఇది ఆల్రెడీ ఇంతకుముందు అంటే గతంలో జరిగినటువంటి టెట్ని కొంచెం గతంలో జరిగినటువంటి టెట్లో ఎవరికైతే మార్క్స్ తక్కువగా వచ్చాయో, ఎవరైతే మిస్టేక్స్ చేశారో వాళ్ళందరూ కూడా మేల్కొని ఈ టెట్ని కొంచెం చాలా జాగ్రత్తగా పగడ్బందీగా ప్లాన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకేనా? కంప్లీట్గా మనకి ఈ టెట్లో మనకి ఈ సిలబస్ అనేది ఏం చేంజ్ అవ్వలేదు. ఇది ఒకటి మనకి ఒకటి ప్లస్ పాయింట్గా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మనం చదివి ఉన్నాం ఈ సిలబస్ అంతా కూడా. కానీ ఈ సిలబస్ చేంజ్ అయినా కాకపోయినా మనం పాటించవలసిన జాగ్రత్తలు ఏంటంటే ముందుగా మనం ఈ ప్రిపరేషన్ ప్లాన్ని మొత్తం ఫేజెస్ లాగా డివైడ్ చేసుకుందాం. ఇదంతా కూడా ఫేజెస్ లాగా డివైడ్ చేసుకుందాం. ఈ ఫేజెస్ ఏంటి సార్ అంటే మనం మొత్తంగా మూడు ఫేజుల్లాగా మనము ఈ డిఎస్సి ప్రిపరేషన్ని సారీ మనము ఈ టెట్ ప్రిపరేషన్ని లేదా డిఎస్సి ప్రిపరేషన్ మనం చేసుకోవాల్సి ఉంటుంది. సార్ ఏంటి సార్ ఆ ప్రి ఫేజెస్లో అంటే మనం ఎట్లా ప్లాన్ చేసుకోవాలంటే ఫస్ట్ ఫేజ్లో మొత్తంగా థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఉన్నటువంటి టాపిక్స్ అన్ని కూడా అంటే ఒకవేళ ఎయిత్ క్లాస్ కనుక మీకు ఇబ్బంది అవుతే మినిమం సెవెంత్ క్లాస్ వరకు అయినా సరే మీరు సెవెంత్ లేదా ఎయిత్ వరకు అయినా సరే మీరు సెకండ్ ఫేజ్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఇది కంపల్సరీగా ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ మీరు సిలబస్ మొత్తం కూడా, అంటే మన టెక్స్ట్ బుక్స్ మొత్తం కూడా మీరు చదివారనుకోండి సెవెంత్ క్లాస్ వరకు దాదాపుగా నైంటీ బిట్స్ని మీరు కవర్ చేయగలుగుతారు. ఓకేనా? మరి ఇవన్నీ కూడా తెలుగు అండ్ అదేవిధంగా ఇంగ్లీష్, అదేవిధంగా మ్యాథ్స్, అదేవిధంగా త్రీ టు ఫైవ్ అయితే ఈవీఎస్, సిక్స్త్ సెవెంత్ అయితే మనకి సైన్స్ సపరేట్గా ఉంటుంది, అదేవిధంగా సోషల్ అనేది సపరేట్గా ఉంటుంది. ఈ టాపిక్స్ అన్ని కూడా డివైడ్ చేస్తూ మనము సిలబస్లో ఏవైతే మెన్షన్ చేశాడో అవి మొత్తంగా చదవాల్సి ఉంటుంది. Maximum to maximum seventh class వరకు అయితే కంప్లీట్గా ఏ లెసన్ వదలకుండా మనం చదవాల్సి ఉంటుంది. మరి ఎక్కడ నుంచి ఇవన్నీ చదువుకోవాలంటే మీకు అందరికీ తెలుసు, మీరందరూ కూడా ఒకటే ఫాలో అవ్వండి, ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్, ఇంకేం ఫాలో అవ్వద్దు. ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ మాత్రమే ఫాలో అవ్వండి. లేదా ఏదైనా మార్కెట్లో మీకు దొరికినటువంటి ప్రాక్టీస్ బిట్స్ కానీ, లేకపోతే ఆన్లైన్లో మీకు దొరికేటువంటి ప్రాక్టీస్ బిట్స్ కానీ మీరు అవన్నీ కూడా మీరు చేసుకోవచ్చు. ఓకేనా? మరి మెథడ్స్కి సంబంధించి మీరు ఏం చదవాలి సార్ అంటే, ఈ మెథడ్స్కి సంబంధించి కంపల్సరీగా మీరు తెలంగ తెలుగు అకాడమీ బుక్స్ని మీరు చదవాల్సి ఉంటుంది. ఓకేనా? నా పక్కన ఉన్నాయి చూడండి, ఇవన్నీ కూడా తెలుగు అకాడమీ బుక్స్ సంబంధించినవి. ఓకేనా? సో అందులో నేను సొంతంగా కొన్ని బుక్స్ అనేవి రాయడం జరిగింది. సో అవి నేను మీ ముందుంచుతాను, ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే. I mean ఎందుకంటే మనకి దాదాపుగా మనకి నలభై ఐదు నుంచి యాభై రోజుల సమయం మాత్రమే మనకి ఎగ్జామ్ ఉంది. సో ఈ తక్కువ సమయాన్ని మనం చాలా పకడ్బందీగా ప్లాన్ చేసుకొని మనం చదవాల్సి ఉంటుంది. ఈ తక్కువ సమయంలో మనం టెక్స్ట్ బుక్స్ అన్ని కూడా మనం కవర్ చేయాలి అంటే నేను రాసినటువంటి బుక్స్ ఏవైతే నేను రాసినటువంటి ఈ తెలుగు బుక్ లో మనకి దాదాపుగా ఫస్ట్ థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు బుక్స్ ని కవర్ చేస్తూ అదేవిధంగా ప్రీవియస్ ఇయర్ బిట్స్ ని కూడా మీకు ఇక్కడ అందించడం జరిగింది. ఓకేనా? సో కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, అక్కడ నుంచి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేకపోతే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నా నంబర్ కి మెసేజ్ చేస్తే మీకు లింక్ అనేది పంపించడం జరుగుతుంది. మీరు అక్కడ నుంచి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఇంగ్లీష్ అనే బుక్ ఉంటుంది. ఈ బుక్స్ అన్ని కూడా మీకు థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఇంక్లూడింగ్ ఓల్డ్ ప్రీవియస్ బిట్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కూడా మీకు ఇందులోనే మెన్షన్ చేయడం జరిగింది. మా ఇంగ్లీష్ బుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. అండ్ అదేవిధంగా సోషల్ కి సంబంధించినటువంటి థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి సోషల్ కంటెంట్ అంతా కూడా మీకు ఒక ఆరు వందల పేపర్లలో వచ్చే విధంగా మీకు ప్లాన్ చేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఫిజిక్స్ అనే బుక్ ఇంకొకటి ఉంటుంది. ఆ బుక్ కూడా మీకు థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి ఫిజిక్స్ కి సంబంధించి సంబంధించి అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి అంశాలు అన్ని కూడా కవర్ అయ్యే విధంగా మీకు ఆ బుక్స్ అనేవి తయారు చేయడం జరిగింది. ఒకసారి మీరు కనుక ఈ బుక్స్ తీసుకొని చదవడం మొదలు పెడితే దాదాపుగా టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి కంటెంట్ మొత్తం మీరు చదవ చదివేసినట్టే అయిపోతుంది. ఎందుకంటే నేను బయట అంశాలు కాకుండా కేవలం ఎస్ఆర్టీ బుక్స్ తెలంగాణ స్టేట్ ఏదైతే ఉందో ఆ బుక్స్ నుంచి మాత్రమే ఇన్ఫర్మేషన్ తీసుకొని కూడా నేను ఈ బుక్స్ అనేవి తయారు చేయడం జరిగింది. ప్లే స్టోర్లో Logical Mind Education అని చెప్పేసి సెర్చ్ చేయగానే మీకు ఒక యాప్ అనేది వస్తుంది. ఆ యాప్ లోగో అనేది కింద మీకు కింద డిస్క్రిప్షన్ మీకు ఇక్కడ కింద ఇస్తున్నాను. ఈ లోగో ఉన్నటువంటి యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు అక్కడ మీరు లాగిన్ అయితే మీకు అక్కడ మీకు ఫ్రీ టెస్ట్లు కూడా మీకు అక్కడ అందించడం జరుగుతుంది. కాబట్టి మీకు అక్కడ నుంచి కూడా మీరు ఆన్లైన్ టెస్ట్లు అనేవి కూడా మీరు రాసుకోవచ్చు. అదేవిధంగా అక్కడ ఓన్లీ రీడబుల్ మెటీరియల్ కూడా మీకు యాప్లో అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ నలభై ఐదు నుంచి యాభై ఐదు రోజుల మధ్యలో ఉన్నటువంటి ఈ సమయాన్ని మీరు చాలా మంచిగా ఉపయోగించుకోవాలంటే కంపల్సరీగా మీరు నేను చెప్పినటువంటి స్టెప్స్ని ఫాలో అవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు థర్డ్ క్లాస్ నుంచి ఫస్ట్ ఫేజ్లో థర్డ్ క్లాస్ నుంచి సెవెంత్ లేదా ఎయిత్ వరకు ఉన్నటువంటి కంటెంట్ మొత్తం కూడా చదివేసేయండి. సెకండ్ ఫేజ్లో ఓన్లీ సిడిపి అదేవిధంగా అండ్ మెథడ్స్. ఈ సెకండ్ ఫేజ్లో మీరు ఇంకేం చదవదు, సిడిపి అండ్ మెథడ్స్ మాత్రమే చదవాల్సి ఉంటుంది, ఇంకేం చదవరు. సో అంటే దీనికి టైం పీరియడ్ అనేది ఏం ఎందుకు ఏం పెట్టలేదు అంటే ఒక్కొక్కరు ఒక్కోలాగా, అంటే కొందరు స్పీడ్గా చదువుతారు, కొందరు ఒకసారి చదవగానే వాళ్ళకి గుర్తుండిపోతుంది, ఇంకొకరికి పదిసార్లు చదివిన సరే గుర్తుండదు. అలాంటి వారి కోసం అని చెప్పేసి నేను టైం అండ్ ఏం పెట్టట్లేదు. ఎందుకంటే ముందుగా మనం థర్డ్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు కంటెంట్ కనుక కవర్ అయినాం అనుకోండి, ఎవ్రీ సబ్జెక్ట్లో కూడా మనకి ట్వంటీ ఫోర్ మార్క్స్ అనేవి రావడం జరుగుతుంది. ఈ ట్వంటీ ఫోర్ మార్క్స్ని నెగ్లెక్ట్ చేయకుండా పకడ్బందీగా ప్లాన్ చేసుకుంటే అట్లీస్ట్ ప్రతి ప్రతి మనకు ఒక్కొక్క సబ్జెక్ట్ కూడా ప్రతి సబ్జెక్ట్లో కూడా మనము ట్వంటీ ప్లస్ మార్క్స్ కనుక మనము గెయిన్ చేయగలిగితే, అండ్ తర్వాత మనము ఈ సిడిపి అండ్ మెథడ్స్ పైన వెళ్తాం కాబట్టి అక్కడ ఎంత లేదన్నా సిక్స్ బిట్స్ ఉంటే అంటే మనకు దాదాపుగా మూడు నుంచి నాలుగు ప్రశ్నలు చదివినా మనం చదవకపోయినా మనం ఆల్రెడీ డిఎడ్ చేసి ఉన్నాం కాబట్టి కొంచెం మనకున్న అవగాహనతో సరే మనం ఈ మార్క్స్ని కవర్ చేసుకోవచ్చు. ఈ బుక్స్ ఎందుకు చదవమని చెప్తున్నానంటే ఈ త్రీ టు ఫోర్ మార్క్స్ కాకుండా మినిమం మనకి ఫైవ్ టు సిక్స్ మార్క్స్ సబ్జెక్ట్లో వచ్చే విధంగా ప్లాన్ చేసుకోవాలి కాబట్టి నేను మీకు ఈ మెథడ్స్కి ఈ ఫేజ్ టూలో ఉంచడం జరిగింది. మరి ఫేజ్ త్రీలో ఏం చేయాలి సార్ అంటే మీరు ఈ ఫేజ్ త్రీలో కొత్త టాపిక్స్ ఏం కూడా చదవరండి. New topics, no new topics గుర్తుపెట్టుకోండి. ఫేజ్ త్రీ ఏంటండి, నో న్యూ టాపిక్స్, కొత్త టాపిక్స్ ఏం కూడా మీరు చదవరు. చదివిన టాపిక్స్ పైన మాత్రమే మీరు multiple times N number of times మీరు ఎగ్జామ్స్ కనుక రాసినట్లయితే మీరు దాంట్లో దిట్టగా మారిపోతారు. కాబట్టి మీకు కావాల్సిన సమాచారం ఏంటి, నాలుగు ఆప్షన్లలో మూడుని ఎలిమినేట్ చేసి ఒక్కటి ఒకే ఒక్క సరైన సమాధానాన్ని మీరు గుర్తించాలి. ఆ అవగాహన కోసం సరిపోతుందండి. మీరు సబ్జెక్ట్లో ఎక్స్పర్ట్ అవ్వాల్సిన పని లేదు. ఈ నలభై ఐదు రోజులలో మీకు ఏం కావాలి, ఒక టాపిక్ చదివితే అందులో మూడు అంశాలు మనకు అనవసరమైన అని చెప్పేసి ఒక అంశాన్ని మాత్రమే సరైన సమాధానంగా గుర్తించే శక్తి కనుక మనకు వచ్చినట్లయితే మనం ఎగ్జామ్ని ఈజీగా క్రాక్ చేయొచ్చు. అండ్ అదేవిధంగా ఈ మూడు ఫేజ్ని ఫాలో అయితే ఈ నేను చెప్పినటువంటి ఈ త్రీ ఫేజెస్ని కనుక మీరు ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో ఫాలో అయితే కనుక మీకు ఈజీగా వన్ ట్వంటీ ప్లస్ మార్క్స్ అనేవి రావడం జరుగుతుంది. ఓకేనా?
నేను క్లియర్ కట్గా ఒక విషయం చెప్తాను, చదివితే ఎస్సీఈఆర్టీ బుక్స్ అయినా చదవండి, లేకపోతే Logical Mind Education బుక్స్ అయినా చదవండి. అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకండి. ఇంకో విషయం ఏంటంటే ఆన్లైన్ ఎగ్జామ్స్ కంపల్సరీగా రాయండి. ఏ పబ్లికేషన్స్ అయినా సరే, లేకపోతే ఏ ప్రైవేట్ యాప్ వాళ్ళైనా సరే ఎగ్జామ్స్ కనుక కండక్ట్ చేస్తే మీకు ప్రామాణికంగా ఉన్నాయి ఈ ప్రశ్నలు అని అనిపిస్తే కంపల్సరీగా ఆ టెస్ట్లను డైలీ రాయండి. సబ్జెక్ట్ వైజ్గా లేదా టాపిక్ వైజ్గా ఎట్లా దొరికినా సరే మీరు కనుక ఆ ప్రాక్టీస్ బిట్స్ని కనుక మీరు చేసినట్లయితే ఎగ్జామ్లో డైరెక్ట్గా వెళ్ళిన తర్వాత మీకు ఆల్రెడీ ప్రాక్టీస్ చేసి ఉంటారు కాబట్టి మీకు ఈజీగా ఎలిమినేషన్స్ అనేవి అవుతూ ఉంటాయి. మీరు ఆ స్థాయికి వెళ్ళిపోతారు కాబట్టి మీకు ఈజీగా వన్ ట్వంటీ ప్లస్ మార్క్స్ అనేవి వస్తాయి. ఓకేనా? అండ్ ఇంకా కంప్లీట్గా గైడెన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన WhatsApp గ్రూప్లలో ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ ఒక్కొక్క గ్రూప్ అనేది క్రియేట్ క్రియేట్ చేయడం జరిగింది. మీరు ఆ గ్రూప్స్లలో జాయిన్ అవ్వండి. అక్కడ అయితే మీకు ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాము. అండ్ మా గైడెన్స్ ఎప్పుడు కూడా మీకే ఉంటుంది. అండ్ ఎవరైతే ఇంకా ఎవరైతే ప్రిపరేషన్ మొదలు పెట్టలేరో వాళ్ళు కంపల్సరీగా ఈ రోజు ఈ రోజు నుంచే మీరు ఈ ప్రిపరేషన్ని మొదలు పెట్టండి. ఓకేనా? ఎందుకంటే చాలా మంది ఈ లాస్ట్ డిఎస్సిలో జీరో పాయింట్ జీరో వన్లో లేకపోతే జీరో పాయింట్ జీరో టూలో లేదా జీరో పాయింట్ జీరో ఫైవ్ మార్క్స్లో జాబ్ పోయిన వాళ్ళు చాలా కసిగా చదువుతున్నారు. నెక్స్ట్ వచ్చే డిఎస్సికి ఈ మార్కులు మీకు ఒక బూస్ట్ని ఇవ్వాలి తప్ప ఈ టెట్ మార్క్స్ అనేవి మీకు డిగ్రేడ్ చేయకూడదని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరు ప్రిపరేషన్లో లేకపోతే మీకు ఆల్రెడీ హండ్రెడ్ మార్క్స్ ఉన్నాయి లేదా నైంటీ మార్క్స్ ఆల్రెడీ నేను క్వాలిఫై అయిపోయినా అని అనుకుంటే సరిపోదండి. ఇప్పుడున్నటువంటి కాంపిటీషన్ ఎగ్జామ్లో minimum one twenty marks above ఉంటేనే ఈ నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో వచ్చే డిఎస్సిలో మీరు జాబ్ కొట్టగలుగుతారు. ఓకేనా? అది గుర్తుంచుకొని చాలా మంచిగా మీ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. ఎక్కువ డైవర్షన్స్ అవ్వకండి, ఎక్కువగా న్యూస్ చూడకండి. మీకు సంబంధించింది ఏంటి, ఫస్ట్ సిలబస్ కంప్లీట్ అయిందా లేదా అది చూసుకోండి. ఓకేనా? పక్క వారు ముందు చదవచ్చు, కొంతమంది వెనుక చదవచ్చు, కానీ మీరు చదివేటప్పుడు మాత్రము మీ టార్గెట్స్ని మీరు రీచ్ అవుతున్నారా by end of the day. చిన్న చిన్న టార్గెట్స్ పెట్టుకోండి, పెద్ద పెద్దవి కాకుండా. అంటే టార్గెట్స్ అంటే ఎట్లా పెట్టుకోవాలంటే థర్డ్ క్లాస్ ఈరోజు ఒకరోజు చదివేయాలి అని అనుకోవాలి తప్ప ఎయిత్ క్లాస్ సోషల్ బుక్ మొత్తం నేను ఒక్కరోజులో కూర్చొని చదివేస్తా అలాంటి టార్గెట్స్ పెట్టుకోకండి. మనం ఎక్కువగా ఎక్కువసేపు కాన్సన్ట్రేట్ చేయలేము, అది మీకు అందరికీ తెలుసు. మన కాన్సన్ట్రేషన్ వచ్చేసి మనకు maximum forty five to fifty minutes మాత్రమే ఉంటుంది. కాబట్టి ప్రతి వన్ అవర్కి ఒకసారి మనం ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్ తీసుకొని వితౌట్ ఫోన్ బతికేటట్లు మీరు ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కసారి మనం ఫోన్ని వాడడం మొదలెడితే ఎంతసేపు వాడుతున్నామో మనకే తెలియకుండా వాడతాం కాబట్టి ఫోన్కి దూరంగా ఉండండి. ఫార్టీ ఫైవ్ డేస్ మీ టార్గెట్ మొత్తం కూడా వన్ ట్వంటీ ప్లస్ మార్క్స్ వచ్చేటట్లనే మీరు మీ పైన వాల్పేపర్ ఏమైనా పెట్టుకోండి ఫోన్లో, వన్ ట్వంటీ ప్లస్ మార్క్స్ వస్తేనే ఫోన్ ముడతానని చెప్పేసి అప్పటికి ఫోన్ ముట్టకండి. ఓకేనా? అట్లా మీ ప్రిపరేషన్ని మొదలు పెట్టండి. అండ్ ఎవరికైనా సరే బుక్స్ని సంపాదించుకోవడంలో మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే సింపుల్గా నా నెంబర్కి మీరు WhatsApp లో మెసేజ్ పెట్టొచ్చు. మీరు అక్కడ నుంచి నేను మీకు బుక్స్ అనేవి పంపించడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ గైడెన్స్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you. జై హింద్.